ఒక్కసారి కానీ మనం సింగయ్య గారికి సంబంధించినటువంటి కేసు పరిశీలిస్తే పల్నాడుకు సంబంధించినటువంటి ఎస్పీ చాలా స్పష్టంగా సింగయ్య అనే వ్యక్తి మరణించటం అనేటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్కి సంబంధం లేదు, అది వేరే కారు కింద ఆయన పడడం జరిగింది, ఆ కారుని సీజ్ చేయడం జరిగింది, ఎవరైతే ఆ కారు 0001 దాన్ని నడిపిస్తున్నారో దాని ఓనర్స్ వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది అని స్పష్టంగా మరి ఆ రోజు ఆయన ప్రకటించడం జరిగింది. అదే ఎస్పీ తిరిగి 4 రోజుల తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారి ఒత్తిడి, లోకేష్ గారి ఒత్తిడి భరించలేక వాళ్ళకి తలొగ్గి ఒక ఐపీఎస్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కూడా లొంగిపోయి మరి ఈ యొక్క మరణము మరి జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద పడి మరణించాడు అనేటువంటి మాట తిప్పి మళ్ళీ మరి మాట్లాడడం జరిగింది. దీన్ని బట్టి ఒకటి అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే మరి ఐపీఎస్, ఐఏఎస్ కేడర్లు ఉన్నటువంటి అధికారులను కూడా ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసి మరి ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం వాడుకుంటుందో ఇదొక్కటే నిదర్శనం.